ఈశ్వర పవనేశ్వర తెలుసు కదా ఎవరో తెలుసా? 7 గంటల బ్లేడ్, 7 గంటల బ్లేడ్ ఏదో చెప్తున్నాడు. మీకు అర్థమైతే కామెంట్లో తెలియజేయండి. ఎవరిని ఉద్దేశించి మన బండ్ల గణేష్ గారు ట్వీట్ చేశాడు మీకు అర్థమైతే మీరు కామెంట్ చేయండి. ఎందుకు ఆయన ఏమని ట్వీట్ చేశాడో బండ్ల గణేష్ గారు ఒకసారి తెలుసుకుందాం. ఆయన ఏమన్నాడంటే, కృతజ్ఞత లేకుండా బతకడం మానవత్వాన్ని కోల్పోవడమే, ద్రోహంతో బతకడం మనుష్యత్వాన్ని నాశనం చేసుకోవడమే. ఒక మనిషి జీవితంలో కృతజ్ఞత ఎంత ముఖ్యమో ద్రోహం ఎంత ప్రమాదకరమో స్పష్టంగా తెలియజేస్తుంది. మనం ఎప్పుడూ కృతజ్ఞతతో జీవించాలి. తర్వాత రెండో ట్వీట్, దాంట్లోనే కంటిన్యూషన్. జీవితంలో ఎవరైనా నీకు సహాయం చేస్తే దాన్ని రాయిపై చెక్కించుకున్నట్లు గుర్తించుకో. కానీ నువ్వు ఎవరైనా సహాయం అయితే దాన్ని నీటిపై రాసినట్లు మర్చిపో. నిజమైన మంచితనం అంటే మళ్ళీ ఏం ఆశించకుండా చేయడం అని చెప్పేసి ఈశ్వర పవనేశ్వర బండ్ల గణేష్ గారు ఏదో చెప్తూ ఆయన ఇలా ట్వీట్ చేశాడు. నిన్న పిఠాపురంలో మీటింగ్ జరిగితే బండ్ల గణేష్ గారు వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని డైరెక్ట్గా ఏమీ అనలేక చేయలేక ఇలా ఇండైరెక్ట్గా ట్వీట్లు చేశాడు. సో ఎవరిని ఉద్దేశించి చేశాడో, కృతజ్ఞత గురించి ఎందుకు మాటి మాటికి ఆ పదాన్ని వాడాడు బండ్ల గణేష్ గారు, మరెందుకు ఆయన ఈరోజే ట్వీట్ చేశాడు? ఏ మొన్న చేసిండొచ్చు కదా, దానికి ముందు చేసిండొచ్చు కదా, ఇప్పుడు చేసినంత అవసరం ఏమొచ్చింది ఆయనకి? మరి ఎవరిని ఉద్దేశించి చేశాడో మీకేమైనా అర్థమైంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అర్థమవ్వాల్సిన వాళ్ళకి అర్థమైందనేసి నేను అనుకుంటున్నా.